హాయ్ అండి, this is Vasu, Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి లో బడ్జెట్లో కమర్షియల్ సైట్తో వచ్చానండి. ఎవరైతే తక్కువ బడ్జెట్లో కమర్షియల్ సైట్ కోసం కానీ, లేదా గెస్ట్ హౌస్ కోసం కానీ, నర్సరీస్ కోసం కానీ మొదలగు బిజినెస్లకి ప్లాన్ చేసుకునే వారికి మంచి ఉపయోగపడేటువంటి సైటు. ఈ కనపడేటువంటి ఆర్చి గాయత్రి ఆశ్రమం అండి. వెల్ నోటెడ్ పాయింట్ అయినటువంటి లొకేషన్లో గాయత్రి ఆశ్రమం గుర్తుపెట్టుకోండి. ఈ ఆశ్రమం గాయత్రి ఆశ్రమం. వివరాలన్నీ కూడా వీడియోలోనే చెప్పడం జరుగుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియోని చూసే ప్రయత్నం చేయండి. ఇది కనపడేటువంటిది commercial godown and manufacturing unit అండి. ఫర్నిచర్ షాప్ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అది. ఈ విధమైన tar road facing, 40 feet road tar road ఫేసింగ్తో in bus route ఫేసింగ్తో ఉన్నటువంటి సైటు. ఈ కనపడేటువంటిది సైట్ అండి. చుట్టూతా fencing, in front compound wall, gate ఉన్నటువంటి ఈ సైటు. సరౌండింగ్లో ఉన్నటువంటి మంచి హాస్టల్స్ కానీ, కమర్షియల్ గోడౌన్స్ కానీ, లేదా అపార్ట్మెంట్స్ కానీ, లేదా నర్సరీస్ కానీ, అదేవిధంగా గెస్ట్ హౌస్కి ఈ విధంగా ప్లాన్ చేసుకునే వారికి అల్టిమేట్గా this is the best option. That too it is in very low cost price. ఇది వచ్చేసి మనకి ఈ విధమైన తార్ రోడ్ ఫేసింగ్తో ఉంటున్నటువంటి కమర్షియల్ సైట్ అండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియోలోనే పూర్తి డీటెయిల్స్ ఇస్తాం. అదేవిధంగా తెలుసుగా, వీడియో నచ్చితే మాత్రమే లైక్ చేయండి. We don't beg for likes others. ఈ విధమైన ఫెన్సింగ్తో ఉన్నటువంటి ఈ సైటు మనకి గుంటూరు టు నారాకోడూరు 10 కిలోమీటర్ డిస్టెన్స్ గుంటూరు నుంచి నారాకోడూరు. It is in merge in Guntur city. దాదాపుగా లొకేషన్లో మెర్జై బుడంపాడు, నారాకోడూరు మంచి కమర్షియల్గా కానీ, మంచి ట్రేడ్ మార్కెట్ పరంగా కానీ కొత్త వెంచర్లు మంచి మార్కెట్ జరుగుతున్నటువంటి లొకేషన్ ఇది. ఇది వచ్చేసి మనకి ఈ విధంగా చుట్టూతా ఫెన్సింగ్ ఉండి మనం చెప్పినటువంటి బిజినెస్ల వారికి కానీ, లేదా ఈ నారాకోడూరు నుంచి 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి vignanuniversity యొక్క వారి హాస్టల్స్ పరంగా కూడా this is the point of Narakoduru. ఈ లొకేషన్లో ఈ సరౌండింగ్ అంతా దాదాపుగా హాస్టల్స్ కానీ వారి యొక్క స్టూడెంట్స్ రూమ్స్తో మంచి రెంటల్ గెయిన్ ప్రాపర్టీలుగా ఉన్నటువంటి నారాకోడూరు.
లో అయితే ఈ ప్రాపర్టీ వస్తుంది. నారాకోడూరు నుంచి గుండారం రూట్ అంటారండి. ఆ గుండారం రూట్లో గాయత్రి, ఇందాక మనం చూపించినటువంటి గాయత్రి ఆశ్రమం ఆపోజిట్గా ఈ సైట్ అయితే వస్తుంది. Totally road facing, tar road facing, bus route ఫేసింగ్తో ఉంటుంది ఈ సైటు. కొత్తగా వేసినటువంటి ఈ సరౌండింగ్లో వెంచర్లోనే దాదాపుగా అర కిలోమీటర్ లోపలికి వెళ్ళినటువంటి వెంచర్లోనే 14,000 15,000 మార్కెట్ చెప్తున్నారు. అదేవిధంగా జరుగుతుంది. ఇదైతే నీట్ ఫర్ సేల్ అండి. కేవలం 11,000 రూపాయలు మాత్రమే పర్ స్క్వేర్ యార్డు. దీనిలో కూడా స్లైలీ బార్గెన్ మాత్రమే ఉంటుంది. 10 సెంట్లు ఉన్నటువంటి ఈ సైటు సౌత్ ఫేసింగ్, మంచి కమర్షియల్ మార్కెట్ ఉన్నటువంటి లొకేషను. నారాకోడూరు జంక్షన్కి కేవలం 1 కిలోమీటర్ డిస్టెన్స్ లోపల మాత్రమే ఉంటుంది ఈ ఆశ్రమం. అదేవిధంగా కొత్తగా ప్రతిపాదన ఉన్నటువంటి outer ring roads, inner ring roads మొదలగు ఇంప్లిమెంటేషన్స్తో ఈ సరౌండింగ్లో కొత్త వెంచర్లు, అదేవిధంగా మంచి మార్కెట్, ట్రేడ్ మార్కెట్ నడుస్తున్నటువంటి లొకేషన్లో ఇది 10 సెంట్లు ఈ విధమైన ఫెన్సింగ్తో ఉన్నటువంటి సైటు. ఇందా మనం చెప్పినట్టుగా గెస్ట్ హౌస్ల పరంగా కానీ, లేదంటే ఈ సరౌండింగ్కి మంచి కళ్యాణ మండపానికి కానీ, మినీ ఫంక్షన్ హాల్కి, లేదా ఈ సరౌండింగ్లో ఉన్నటువంటి హాస్టల్ రెంటల్ గెయిన్ ప్రాపర్టీకి కానీ, అపార్ట్మెంట్కి మొదలగు వాటికి బాగా ఉపయోగపడుతుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot friends. More videos రాబోతున్నాయి. Please do subscribe Vasu Properties. Bye bye.